దళిత ద్రోహి జగన్ గోబ్యాక్, గోబ్యాక్. దళిత ద్రోహి జగన్ గోబ్యాక్, గోబ్యాక్.
జగన్ నర్సీపట్నం పర్యటనకు నిరసన సెగ తాకింది. గో బ్యాక్ జగన్ అంటూ దళిత సంఘాల ఆందోళనకు దిగాయి. నర్సీపట్నంలో దళిత సంఘాల నేతలు భారీ మానవహారం నిర్వహించారు.
జగనన్న నర్సీపట్నం వస్తే మీ బాధ ఏంది?
ఇదే నర్సీపట్నంలో మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ ని దళితుడని చిన్న చూపుతో రోడ్డు మీద బట్టలు ఊడదీసి ప్రజల్లో పిచ్చోని చేసి చచ్చేలా చేశారు.
డాక్టర్కి మినిమం రెస్పెక్ట్ లేదా? ఒక్క మాస్క్ కూడా ఇవ్వట్లేదండి. Senior doctor, twenty years experience sir నాకు.
జగనన్న అంబేద్కర్ వాది కాదా? దళితుల కోసం నిలబడలేదా?
అంబేద్కర్ వాదా? అదే అంబేద్కర్ విదేశీ విద్యానిధి పథకం తీసేసి, దళితుల ఇరవై ఆరు పథకాలు రద్దు చేసి, ఎస్సీ కార్పొరేషన్ నిధులను మళ్లించినోడు మీ జగనన్న.
మరి దళితుల మేనమామ అంటాడే?
దళితుల మేనమామ సుధాకర్ గారి కులం కారణంగా గౌరవం గుర్తులేదు సరే, కానీ ఆ రోజు నడి రోడ్డు మీద అర్ధనగ్నంగా నించోబెట్టి అవమానించింది దళిత వ్యక్తిని మాత్రమే కాదు, ప్రాణం పోసే వైద్య వృత్తిని. అట్టాంటోడు కట్టడం పూర్తి కానీ మెడికల్ కాలేజీకి వచ్చి ముసలి కన్నీరు కారిస్తే కనుక్కోలేమా? ఆయన ఆయాంలో జరిగిన దారుణాలు మర్చిపోతామా?